Shri మహావిష్ణువు అనుగ్రహంతో శోభిల్లే భక్తులందరికీ నమస్కారం. నేటితో పరమ పవిత్రమైన కార్తీక మాసం ముగియనున్నది. ఇది 30వ రోజు చివరి కథ. కార్తీక మాసం చివరి రోజున అంటే కార్తీక పౌర్ణమి తర్వాత రోజు వనభోజనం చెయ్యడం ఆనవాయితీ. ఉసిరి చెట్టు కింద సామూహికంగా భోజనం చేసి దైవాన్ని స్మరిస్తారు. ఉసిరి చెట్టు విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ మాసం మొత్తం చేసిన పూజలు, వ్రతాలు, దానాలు, నదీ స్నానాల పుణ్యఫలాన్ని ఈ చివరి రోజు స్మరించుకుంటారు. కార్తీక పురాణాన్ని వినడం, చదవడం, ఇతరులకు చెప్పడం వలన సకల పాపాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సంతానం లేని వారికి సంతానం, రోగాలు ఉన్నవారికి ఆరోగ్యం లభిస్తుంది. కార్తీక మాసం నియమాలు పాటించిన వారు వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. ఈ మాసం మొత్తం భక్తితో దైవాన్ని ఆరాధించిన అందరికీ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు, సర్వలోక సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.